Tenneti Vidwan. Tenneti Vidwan అసలు పేరు Tenneti Venkata Subbarao. ఆయన తెన్నేటి విద్వాన్ అని పిలువబడే ప్రముఖ రచయిత, సామాజిక ఉద్యమకారుడు, స్వాతంత్ర సమర యోధుడు, ఉపాధ్యాయుడు. తెన్నేటి వెంకట సుబ్బారావు పంతొమ్మిది వందల ఇరవై నాలుగు నవంబర్ పదకొండు కృష్ణా జిల్లాలో జన్మించారు. తర్వాత వరంగల్ కి వలస వెళ్లారు. ఆయన పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నారు. ఆయన తన ప్రస్థానాన్ని ఉపాధ్యాయునిగా మల్టీపర్పస్ హై స్కూల్లో ప్రారంభించారు. నలభై సంవత్సరముల పాటు విద్యారంగానికి ఎనలేని సేవ చేశారు. వరంగల్లోని ప్రభుత్వ మహిళా కళాశాలలో అధ్యాపకునిగా పనిచేశారు. ప్రవృత్తి పరంగా రచయిత, విద్యావేత్త. ఆయన తెలుగు, ఆంగ్లము, హిందీ, ఉర్దూ, సంస్కృతము, కన్నడ భాషలను అనర్గళంగా మాట్లాడగలరు. ఆయన అనేక రచనలు చేశారు. రచయితగా సుమారు ముప్పై పుస్తకాలను వివిధ భాషలలో రచించారు. పావులూరి మల్లన్న గణిత శాస్త్రము, లీలావతి గణితము ప్రసిద్ధ రచనలు. రెండు వేల ఎనిమిదిలో శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం హైదరాబాద్ నుండి సంఘ సేవా విభాగంలో కీర్తి పురస్కారం పొందారు. ఆయన అనారోగ్య కారణంగా రెండు వేల పదిహేనులో జులై మూడవ తేదీన వరంగల్లో మరణించారు. నవంబర్ పదకొండు ఆయన జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పిస్తోంది వైకే టీవీ ఎంటర్టైన్మెంట్స్.